వీభోవరా ధారావాహిక పదహైదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగా స్నానం చేస్తూ ఉంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయ్ కాశ్యప్లను వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. స్వామీజీ తిరిగి కనపడి మురళీమోహన్ గారి కూతురు గంగ కారణంగా కాశ్యప్కు స్థానచలనం ఉందని చెబుతాడు. గంగను వేధించిన భీమారావు కొడుకు దుర్గారావుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. విజయ్ కాశ్యప్ల వివాహాలకు ముహూర్తాలు చూస్తారు పెద్దలు. ఇక వీభోవరా ధారావాహిక పదహైదవ భాగం వినండి. రామశర్మ గారు తన వద్ద వైదిక విద్యను అభ్యసించు వారికి నిత్య దైవ ఆరాధనా మంత్రాలను నేర్పుతున్నారు. ఇరవై మంది బాలురు వారి వద్దకు వచ్చి నేర్చుకుంటున్నారు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే. ఓం శ్రీ వరసిద్ధి వినాయక నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. హరి ఓం హరి ఓం శివ ఓం శివ ఓం. పిల్లలారా, ప్రతి దినము స్నానానంతరం దైవం ముందు కూర్చుని చేతులు జోడించి కళ్ళు మూసుకొని నేను ముందు చెప్పిన వాటిని స్మరిస్తూ దైవధ్యానం సలపాలి. తదనంతరం ఇంటి బయటకు వచ్చి సూర్యదేవునకు నమస్కరించి చిత్తశుద్ధితో ప్రార్థించాలి. అనుదినం సూర్యదేవ ప్రార్థన రోజు ఆనందంగా గడపటానికి, మన విధులను సక్రమంగా నిర్వర్తించడానికి, సంతోషంగా ఆరోగ్యంగా ఉండటానికి ఆధారం అవుతుంది. నేను చెప్పిన దైవ ప్రార్థనా విధానం అన్ని వయస్సుల వారు, అన్ని కులమతాల వారు ఉదయాన్నే ఆ రీతిగా దైవ ప్రార్థన చేయడం శుభప్రదం, ఆనందప్రదం, మనోశాంతిప్రదం. తాను చెబుతుంటే వ్రాసుకున్న కొత్త పిల్లల నోట్సును తీసుకొని అక్షర దోషాలను సవరణ చేసి వారికి ఇచ్చారు రామశర్మ. అందరూ నమస్తే సార్ చెప్పి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. రామశర్మ మిత్రులు సయ్యద్, సత్యయ్య వచ్చి నమస్కరించారు. రామశర్మ చిరునవ్వుతూ, మిత్రులారా రండి కూర్చోండి అన్నారు. ఇరువురు కూర్చున్నారు. వారికి ఎదురుగా రామశర్మ కూర్చున్నారు. సయ్యద్, సత్యయ్య, మీ వారంతా కుశలమే కదా? ఆ స్వామి, అందరూ బాగున్నారు. నా కొడుకు రహీం ఎస్ఐ అయ్యాడు.
ఓ అలాగా, చాలా సంతోషం సయ్యద్. ఆ సత్యయ్య, నీ కొడుకు బాలరాజు ఎలా ఉన్నాడు? సత్యయ్య విచారంగా తల దించుకున్నాడు. ఏం సత్యయ్య విచారంగా ఉన్నావు? స్వామి, ఆ బాలరాజు మతం మారాడు, అదే సత్యయ్య బాధ చెప్పాడు సయ్యద్. ఓహో అలాగా. అవును స్వామి, మెల్లగా విచారంగా చెప్పాడు సత్యయ్య. రామశర్మ ముఖంలో చిరునవ్వు. మతం మారాడన్నమాట. క్షణం తర్వాత, పాశ్చాత్య మతాధిపతుల మహిమ, రాజకీయ తంత్రం. మతాలు మానవ నిర్దేశకం కాదు, ఆ పరమాత్ముని నిర్ణయం. భగవద్గీత గ్రంథంలో శ్రీకృష్ణ పరమాత్మ చతుర్వర్ణం మయా సృష్ట్యా అన్నారు. మన కుల మతాలు ఆ రీతిగా ఏర్పడినవి. అది దైవ సంకల్పం. ప్రతి ఒక్కరూ వారి వారి మత ధర్మాలను పాటించాలి. అప్పుడే సమాజం ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. అన్ని మతాల సందేశం సారం ఒకటే. మనిషి తన జీవిత గమనాన్ని ధర్మబద్ధంగా క్రమశిక్షణతో ముందుకు సాగించడం ప్రతి మతస్థుల కర్తవ్యం అవుతుంది. ఎవరి మతం వారికి గొప్ప, ఎవరి నమ్మకాలు సిద్ధాంతాలు వారికి ఆనందం. ఈ విషయంలో ఒక మతస్థులు మరో మతస్థులను ఆక్షేపించడం, విమర్శించడం మహాపాపం. జన్మించిన మతాన్ని మారడం, ఇతర మతస్థుల్ని తమ మతంలోకి మాయమాటలతో స్వల్ప ధనమిచ్చి మార్చ ప్రయత్నించడం అమానుషం, వ్యక్తిగత స్వార్థం. నేను హైందవుణ్ణి. నా మతంలో అన్య మతస్థుల్ని మా మతంలోకి మార్చే ఏ మంత్రం తంత్రం లేదు. మనస్సున పరమత ద్వేషం పనికిరాదు. సాటి మతాలను గౌరవించడం మానవత్వం. సర్వేశ్వర నిర్దేశం ప్రతి వ్యక్తి జననానికి మూలం. ఏ మతంలో పుట్టినవాడు ఆ మత సిద్ధాంతాలను పాటించడం ధర్మం. మా హైందవం అద్వైతం, అంటే రెండు కానిది ఒకటే. సర్వమత సారం ఒకటే, సర్వేశ్వరులు ఒక్కరే, వారే జగత్కర్త విధాత. మీ ఇద్దరినీ నేనొక మాట అడుగుతాను, నిర్భయంగా నాకు సమాధానం చెప్పాలి. అడగనా? అడగండి స్వామి అన్నాడు సయ్యద్. సయ్యద్, మీ ఖురాన్లో అన్య మతాలను ద్వేషించండి, అన్య మతస్థుల్ని హింసించండి అని ఎక్కడైనా వ్రాసి ఉందా? అలాగే సత్యయ్య, బైబిల్లో ఆ విషయాన్ని గురించి ఎక్కడైనా వ్రాసి ఉందా? చెప్పండి సోదరులారా. సయ్యద్, సత్యయ్య మౌనంగా తలలు దించుకున్నారు. ప్రియ హితులారా, మా అద్వైత తత్వ ప్రామాణిక గ్రంథం భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు కురుక్షేత్ర సంగ్రామ సమయంలో ఉపదేశించినది. మహర్షి వేదవ్యాసుల వారు యథాతథంగా వ్రాశారు. లక్షణములు అనగా గుణములు మూడు. అవి ఔతిక, ప్రాపంచిక, వర్గ మతాలకు సంబంధించినవి.
రాజస లేదా రజోగుణం, తామస లేదా తమోగుణం, సత్వ లేదా సన్మార్గ గుణం. ఇవే త్రిగుణాలు మానవుల్లో ఉండేవి. రజోగుణం కలవారి లక్షణాలు: ప్రాపంచిక భోగములందు ఆసక్తి, అధిక కోరికలు, వాటి యందు ఆసక్తి, లోభము, మోసము, అశాంతిలతో కోరికలను తీర్చుకోవడానికి అనుచిత కర్మలను విచక్షణారహితంగా ఆచరిస్తారు. రెండు, తమోగుణం కలవారు. అజ్ఞానం వలన జమించు ఈ గుణం కారణంగా సమస్త జీవరాశుల యందున నిర్లక్ష్యం, సోమరితనం, జడత్వం, మోసం, మోహం, కేవలం స్వార్థ వర్తనులై వర్తిస్తారు. మూడు, సత్వగుణం కలవారి లక్షణాలు. ఈ గుణం మిగతా రెండింటికంటే పవిత్రమైనది, క్షేమదాయకమైనది. ఈ గుణంతో చేయు పనులు సత్ఫలితాలను ఇస్తాయి. వీరు ఆనందంగా ఉంటూ ఇతరులకు ఆనందాన్ని పంచుతారు. మన మానవ సమాజంలో ఆ మొదటి రెండు గుణాలు కలవారు ఎందరో ఉన్నారు. ఆ కారణంగా పరస్పర ద్వేషం, పగ, ప్రతీకారాలు జరుగుతున్నాయి. వీటికి స్వపర భేదం లేదు. వారి వాంఛ, కోరికే వారికి ముఖ్యం. మూడవ గుణమైన సత్వగుణం బహు కొద్ది మందిలో ఉంది. నేను మీ మసీదుకు వచ్చి, మీ చర్చికి వచ్చి ఆ దైవాన్ని ప్రార్థిస్తాను. మీరు ఇచ్చే నైవేద్యాన్ని తింటాను. కానీ మీలో చాలామంది మా దేవాలయానికి రారు, మా దైవ నివేదనను తినరు. కారణమేమిటి? మేము మీలాంటి మనుషులం కాదా? మేము మీ దృష్టిలో అల్పులమా? మీరు మహోన్నతులా? మా తత్వం తప్ప, మీ తత్వం ఒప్ప? సయ్యద్ సత్యయ్య, నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. వినాలని ఉంది. మా భావనలు తప్పైతే మనస్సు మార్చుకోవాలని ఉంది. రామశర్మ చెప్పడం ఆపేశాడు. చిరునవ్వుతో వారి ముఖాల్లోకి చూశాడు. ఆ ఇరువురు ఒకరినొకరు చూసుకున్నారు. తలలు దించుకున్నారు. రామశాస్త్రి గారికి ఏం చెప్పాలో వారికి తోచలేదు. రామశర్మ నవ్వుతూ, ఏం చెప్పాలో తోచడం లేదు కదూ, నేను చెప్పనా? తాత చేశాడు, తండ్రి చేశాడు, నేను చేస్తున్నాను. ఈ మాట మన ముగ్గురికి వర్తిస్తుంది. మా హైందవ పురాణ ఇతిహాసాల మూలంగా మాకు తెలిసింది ఇప్పటికీ మూడు యుగాలు, అనగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము గడిచిపోయాయి. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. దీని కాలము పన్నెండు వందల దివ్య సంవత్సరాలు, అనగా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. హిందూ మత జననం సింధూ నది తీర ప్రాంతంలో మహాతపోధనులైన మహారుషులు వేద సంస్కృతిని అభివృద్ధి చేశారు. ఆ వేద మత ప్రతిరూపమే హిందూ మతం. యుగ యుగాలు చరిత్రగల మహోన్నత మతం. ఆదిలో హైందవులందరూ ఋషుల సంతతే. తరువాతి కాలంలో వారు వారు ఉండే ప్రదేశం, వారు చేపట్టిన ఉపాధి మార్గాలను అనుసరించి కుల తత్వాలు వృద్ధి చెందాయి. శ్రీ జీసస్ జన్మం బీసీ నాలుగవ సంవత్సరం. శ్రీ మొహమ్మద్ జననం క్రీస్తు శకం ఐదు వందల డెబ్భైవ సంవత్సరం. జననం మక్కా. శ్రీ మహమ్మద్ జననం జీసస్ జననం తర్వాత ఆరు వందల సంవత్సరాల తర్వాత జరిగింది. పరమత అభిమానం అందరికీ ఆనందదాయకం. పరమత ద్వేషం మహాపాతకం. ఇది సనాతన అద్వైత హైందవ ధర్మసూక్తి. సోదరులారా, చాలాసేపు మాట్లాడి మిమ్మల్ని విసిగించానేమో. నాలోని భావావేశం సత్యాలను వెల్లడి చేసింది. ప్రస్తుతం మన భారతావనికి మనందరికీ కావలసింది స్వధర్మ ఆచరణ, పరస్పర సఖ్యత. అదే దేశ శాంతికి మూలం. రామశర్మ చెప్పడం ఆపేశాడు. చిరునవ్వుతో ఇతర ముఖాలను పరిశీలించాడు. స్వామి, మాకు తెలియని అనేక విషయాలు చెప్పారు. నాకు చాలా ఆనందం, నవ్వుతూ చెప్పాడు సయ్యద్. అవును స్వామి, సయ్యద్ భావనే నా భావన. మనస్సుకు చాలా సంతోషంగా ఉంది. ఈలోగా సత్యయ్య కొడుకు బాలరాజు అక్కడికి వచ్చాడు. రామశర్మకు నమస్కరించాడు. బాగున్నావా బాలరాజు? ప్రీతిగా అడిగాడు రామశర్మ. ఉన్నట్లు తలాడించాడు అతను. చూడు బాలరాజు, కన్న తల్లిదండ్రుల సేవకు మించిన సేవ లేదు. వారి జీవితకాలంలో వారి ఆనందమే నీ ఆనందంగా భావించాలి. మీ తండ్రి చెప్పిన మాట ప్రకారం నాకు అర్థమైంది నీవు ఉపాధి కోసం మతం మారావని. నీవు మారి తెలుసుకున్న ఆ ధర్మాలను పాటించు, ఆనందించు. ఇతరులను మార్చ ప్రయత్నించకు, అది అనుచితం, ప్రీతిగా చెప్పాడు రామశర్మ. సయ్యద్, సత్యయ్య లేచి రామశర్మకు నమస్కరించారు. ఆ ముగ్గురు సాలోచనగా ముందుకు నడిచారు.